తెలిసిన అన్న కలిసిండు. అన్న ఎక్కడ మీది?
మంచిర్యాల.
మంచిర్యాల. ఎట్లా ఉంది ఫీలింగ్?
చాలా బాగుంది.
చాలా. హాయ్, ఎక్కడ మీది? ఎక్కడ మీది?
మంచిర్యాల.
మీది మంచిర్యాల.
మాది వరంగల్.
ఓ మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ పుష్కర స్నానంలో కూడా కలిసి ఈరోజు స్నానం చేసేటప్పుడు కూడా కలుస్తారు. అట్లుంటది kb riders అంటే. మాత్రం సందు ఏ మాత్రం తొవ్వ ఉంటే చాలు. ముందు నుంచా ట్రాఫిక్ జామ్ అవుతుంది అని ముందు నుంచి లెఫ్ట్కి వెళ్ళమన్నాడు. అవును. హాయ్ హలో నమస్తే, Ram Ram, welcome back to our channel kb riders. ఎట్లున్నారు రైడర్స్? నేనైతే మస్తున్నా. సో మీకోసం మళ్ళీ ఒక కొత్త లొకేషన్కి కొత్త వ్లాగ్ చేద్దామని ఈరోజు మళ్ళీ నా డ్యూక్ టూ ఫిఫ్టీ మీద వెళ్తున్నా. సో ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోయే location place Kaleshwaram, Sironcha forty nine, Kaleshwaram fifty three. Single road start. Single road వల్ల డ్రైవింగ్ అయితే స్లో అవుతుంది. డ్రైవింగ్ స్లో అయితే టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది. కానీ ఏం చేస్తాం, సేఫ్టీ ముఖ్యం. పోలీసుల బందోబస్తు నడుస్తుంది. ఇగో ఇది పరిస్థితి. సింగిల్ రోడ్ అండ్ భక్తుల రద్దీ వల్ల. కానీ రోడ్ వెడల్పు ఉండి ఉంటే అది పెద్ద విషయం కాదు. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఇటు సగం అటు సగం వస్తున్నాడు. అంటే వెహికల్స్ వస్తున్నాయి, రోడ్ దించుడే. After one and half hour తర్వాత అజయ్ బ్రో వాళ్ళు మాకు దొరికిండ్రు. అంటే మేము మంచిర్యాల బ్రేక్ తీసుకున్నాం ఒక five minutes. So five minutes బ్రేక్కి ఇంత గ్యాప్ వచ్చింది. గడ్చిరోలి పోలీస్ అంటే present we are in Maharashtra. Time present four forty three అవుతుంది.
I think I'm seeing ghosts again in my home again, all alone again. I ride thoughts in my head and my head won't stop.
Okay my kb riders, మీకు ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ లాంగ్ బ్రిడ్జ్ చూపిస్తాం.
దగ్గరికి వచ్చిన కొద్దీ పుష్కరాల వాతావరణం కనిపిస్తున్నది. ఇంతవరకు అయితే నార్మలే ఉండే. అమ్మరా ఏం నడుపుడురా అది, అసలే హెల్మెట్లు ఉన్నాయి, మళ్ళా నెగ్లెన్స్ డ్రైవింగ్. ఇప్పుడు కొద్దిగా ట్రాఫిక్. ఓకే, ఏమాత్రం సందు ఏమాత్రం తొవ్వ ఉంటే చాలు మన బండి వెళ్ళిపోతుంది. That's why I like bike more than car. ముందు నుంచా? ముందు నుంచి లెఫ్టా? ఓకే. యాక్చువల్గా డైరెక్ట్ పోవచ్చు, కానీ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని ముందు నుంచి లెఫ్ట్కి వెళ్ళమన్నాడు. ముందుకెళ్ళి మళ్ళీ ఎక్కడి నుంచి? అవునవును, ఏంటంటే మెయిన్ రోడ్ నుంచి ఓనిస్తలేరు, అందుకోసమే ఒక సందులోకి వెళ్ళి షార్ట్ కట్ దొరకబట్టినాం. ఈ రోడ్ కూడా పోతుంది అన్నారు. సో చూడాలి ఎక్కడ వరకు తీసుకెళ్తుంది, ఏంది కథ. ఇప్పటికైతే బైక్స్ పోతున్నాయి అనిపిస్తున్నాయి. అంత దగ్గరకు వచ్చినాం. ఏ బండికి బేఫికర్ కానీ ఇక్కడ పెడితే కథం పార్కింగే, చలో నీళ్ళే. Okay my K B riders, finally reached our destination, Kaleshwaram Saraswati Pushkara Ghat. Okay my K B riders, finally అసలు లొకేషన్కి రీచ్ అయినాం. ఈడ మస్తుంది సెటప్. అంటే ఇంతకుముందు జస్ట్ ఎంట్రీలో అట్లా అట్లా ఉండే, బైక్ ఎక్కడ ఆపినాం అది అక్కడ వరకే బైక్ లాస్ట్ అన్నారు, కానీ ఇటు కూడా తీసుకొచ్చే ఛాన్స్ ఉండే. అండ్ యాక్చువల్ సెటప్ ఇది. ఇంకా ఇక్కడ ఎక్సలెంట్ ఉంది లొకేషన్. ముందు నుంచి మీకు మళ్ళీ చూపిస్తాం.
Okay kb riders, ఇప్పుడే మా అజయ్ బ్రో పుష్కర స్నానం కంప్లీట్ చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టిండు, పూజ కూడా కంప్లీట్ అవుతున్నది. అండ్ మా వాళ్ళందరూ స్నానం చేసారు, నేనే ఉన్నా పుష్కర స్నానం చేయడానికి. సో ఇప్పుడు నేను వెళ్తా, నేను కూడా వెళ్ళి పుష్కర స్నానం కంప్లీట్ చేస్తా.
ప్రాపర్
అన్న కుమ్రంభీం ఆసిఫాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్ మంచిర్యాల.
మంచిర్యాల. అది డేంజర్ జోన్, అటు పోవద్దు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ వాటర్ ఎంత అయినాయి? మా మమ్మీ డాడీ అయితే పుష్కర స్నానం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇవి అసలు హాఫ్ అన్ అవర్ అయింది, ఇప్పటికీ అయిపోతలేదు.
అయిపోతలేదు.
ఎంతసేపు చేస్తారు మీరు?
గో సరస్వతి నదిలా ఎంత చేసినా అది ఆనందానికి అవధులు లేవురా.
అంతేనా? ఓకే చేయండి ఫుల్గా.
మళ్ళా పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు
అంతేనా? ఓకే ఫుల్గా చేయండి.
అందుకనే ఇప్పుడే చేయాలి, పోవాలి.
ఓకే ఫుల్ ఫొటోస్ దిగండి. అండ్ ఇంత వాటర్ అయినాయి, ఫీలింగ్ క్రేజీ.
No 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 no.
అదే బ్రో వాటర్ నింపు, వెళ్దాం ఇక.
అయ్యో బాటిల్ మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరు మనం ఎవరన్నా మెయిన్ వ్యక్తులకు ఇవ్వడానికి వాటర్ కలెక్ట్ చేస్తున్నా.
ఓకే బ్రో వాటర్ ఫాస్ట్గా నింపేస్తాయి, ఇక చీకటి అయితే వెళ్దాం.
కొబ్బరికాయ కొట్టేస్తే జనం లేకపోతే అక్కడ దర్శనం చేసుకుందాం, లేకపోతే
లేదు ఇప్పుడు హారతి ప్రోగ్రామ్ ఉంటుంది అక్కడ, హారతి హైలైట్ ఉంటుంది.
అంతేనా?
తెలిసిన అన్న కలిసిండు. అన్న ఎక్కడ మీది?
మంచిర్యాల.
మంచిర్యాల. ఎట్లా ఉంది ఫీలింగ్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? మళ్ళీ ఎప్పుడో పుష్కరాలు రెండు వేల ముప్పై ఏడు యూజ్ చేసుకోవాలి తప్పకుండా.
మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదుగా, మన దగ్గర ఉన్నప్పుడు మనం యూజ్ చేసుకోవాలి కదా.
Good thought. Okay. Hi, ఎక్కడ మీది? ఎక్కడ మీది?
మంచిర్యాల.
మీది మంచిర్యాల?
మాది వరంగల్.
మీది వరంగల్ కదా?
చిట్యాల.
చిట్యాల.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల్ మండల్ చిట్యాల.
ఓకే Okay super. ఎట్లా అనిపిస్తుంది పుష్కరాల స్నానం? బాగా అనిపిస్తుందా?
వావ్, హైలైట్ ఉంది. మీ స్నానం చేయబట్టి టూ అవర్స్
టూ అవర్స్ అయిందా? ఓకే, అదృష్టం ఉండాలి పుష్కర స్నానం చేయాలంటే కూడా, అది మనకు ఉన్నది అనుకుంటున్నా. ఇంతసేపు స్నానం చేసినాం. అండ్ ఓకే, వీడియో వస్తుంది తప్పకుండా లైక్ కామెంట్ చేయండి.
సో మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ పుష్కర స్నానంలో కూడా కలిసి ఈరోజు స్నానం చేసేటప్పుడు కూడా కలుస్తారు. అట్లుంటుంది kb riders అంటే. టైం అయిపోయింది, ఇప్పటికే చాలా టైం అయింది.
Thank you.
So ఇక స్నానం చాలు, బయటికి వెళ్దాం.